నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. పోలింగ్కు రెండు రోజుల ముందు అంటే ఈ నెల పదకొండున వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్లారు. ఇది జరిగిన రెండు రోజుల తర్వాత అంటే పదమూడున nagababu చేసిన ఓ ట్వీట్ వైరల్గా మారింది. మాతో నిలబడేవాడు పరాయవాడైనా మావాడే అంటూ nagababu ఓ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ అల్లు అర్జున్ ఉద్దేశించి చేశారని మీడియాలో, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరిగింది. శిల్పా రవిచంద్రారెడ్డి తనకు దగ్గర మిత్రుడు కావడం వల్లే వెళ్ళానని, తన స్నేహితులు ఎక్కడ ఉన్న వారి మేలు కోరుకుంటారంటూ అల్లు అర్జున్ తన పర్యటనపై క్లారిటీ ఇచ్చారు. కానీ nagababu మాత్రం తన ట్వీట్పై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో చిరంజీవి గారు జోక్యం చేసుకుని ఫ్యామిలీ అంతా కలిసి ఉండాలని, ఎలాంటి అంతర్గత వివాదాలకు చోటు రాకూడదని nagababu గారికి చెప్పి ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేయించి తద్వారా ఈ వివాదానికి ముగింపు పలికారని అంతర్గతంగా అందిన సమాచారం. త్వరలోనే మెగా ఫ్యామిలీ నుండి ఎవరైనా దీని గురించి క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.